హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాల్టి వీడియో వచ్చేసరికి మనము Guntur వాసవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి shop number one twenty four అండి, వినితా శారీస్కి అయితే వచ్చేసాము. వీరి దగ్గర స్పెషల్గా మనకు శారీ పెట్టికోట్స్ అయితే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. ఓన్గా స్టిచ్చింగ్ చేస్తారు అండ్ ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. సో రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చండి. అండ్ అలాగే ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో ప్యూర్ కాటన్ శారీస్ అనేది చాలా హోల్సేల్ ప్రైస్లో వీరి దగ్గర ఉంటాయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
నమస్తే అండి, విరిత శారీస్ నుంచి మేడం గారి తరపున మేడం గారి ఛానల్లో ఇది సెకండ్ వీడియో అండి. ఇది మోస్ట్ వాంటెడ్ ఐటమ్. మనకి సమ్మర్కి ప్లెయిన్ శారీకి మేము కలంకారీ డిజైన్ మేము ప్యాచప్ చేసి అమ్ముతున్నాము.
ఓకే.
ఇది డిఫరెంట్ అండి. మీకు శారీలో కూడా విత్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, దానికి మనం కలంకారీ యాడ్ చేసేస్తున్నాం. ఇప్పుడు ఇది ఇది మ్యాచ్ చేసి మీరు కనుక బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, లుక్కే మారిపోతుంది.
ఓకే.
ఒక్కసారి దీంట్లో వచ్చే కలర్స్ చూపిస్తాను చూడండి.
ఇది ప్యూర్ కాటన్ వస్తుందా sir?
Hundred percent pure cotton madam.
Okay, sari pure cotton వస్తుంది అండ్ బ్లౌజ్ అనేది మనకు ప్లెయిన్
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది, దానికి మనం కలంకారీ యాడ్ చేసాం.
కలంకారీ యాడ్.
రెండు ప్యాచప్ చేసుకుని చేసుకుంటే మోడర్న్గా చాలా బాగుంటుంది.
ఓకే, కస్టమైజేషన్ గా మనం చేయొచ్చు.
ఇది పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి బాగుంటుంది, యూత్కి బాగుంటుంది.
ఓకే, నైస్ అండి. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఎలా ఉంటుంది సార్ కాస్ట్ ఎట్లా ఇది?
ఇది వచ్చేసి five fifty rupees madam, five fifty rupees shipping extra.
Five fifty rupees ఉంటుంది. Nice.
C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.
ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది మనం వన్ బై వన్ చూద్దామండి.
ఓకేనా? కలర్స్ కూడా చాలా Limited colours madam.
Okay
మీరు మళ్ళీ ఎక్స్ట్రాగా కావాలి అంటే కూడా అది మనం సెట్ చేయలేని పని, చాలా లిమిటెడ్.
okay limited. ఓకే, సో వీడియో చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉన్నదండి. And next beautiful colour combination వచ్చేసరికి
మనకి బ్లౌజులు కూడా దేని బ్లౌజ్ దానికేనండి, దీని దానికి దాని దీనికి అట్లా సెట్ చేయడం కూడా ఉండదు.
అట్లా ఏముండదు. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి మంచి పీచ్ కలర్ శారీకి చక్కగా మనకు కాఫీ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. ఐదున్నర మీటర్ అనేది పక్కా ఉంటుందండి శారీ వచ్చేసరికి. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకు వన్ మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట. And next beautiful colour combination అండి. మనకు సీ బ్లూ కలర్ కాంబినేషన్ కి డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో కలంకారీ ప్యాటర్న్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అయిందండి. సో ప్రీవియస్ గా కూడా మనం వీరి దగ్గర నుంచి మల్మల్ కాటన్ శారీస్ వీడియో అయితే పోస్ట్ చేశానండి.
మలై కాటన్
మలై కాటన్ మలై కాటన్ శారీస్ అయితే వీడియో పోస్ట్ చేశానండి. సో చాలా మందికి కూడా తెలుసు. అండ్ నేను ఆల్రెడీ మీకు చెప్పాను, వీరి దగ్గర వచ్చేసరికి శారీ పెట్టికోట్స్ అయినా లేకపోతే కాటన్ నైటీస్ అయినా శారీస్ అయినా కూడా మంచి హోల్సేల్ ప్రైస్ కి అయితే ఉంటాయండి.
మనం పెట్టికోట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
Manufacturing.
Petticoats nighties special అండి మన దగ్గర.
ఓకే,
ఇది కాకుండా మన దగ్గర లైనింగ్ తాన్లు, ఈ ఈ వీడియోలో లాస్ట్లో ఒక చిన్న ఇంట్రొడక్షన్ ఇస్తాను. లైనింగ్ తాన్లు ఏ కలర్ అయినా ఉంటాయి మన దగ్గర. ఆ లైనింగ్ తాన్లు వచ్చేటప్పటికి మామూలుగా ఫిఫ్టీ రూపీస్ మీటర్ అమ్మేది. మన మేడం గారి తరపున ఈ ఛానల్ తరపున ఈ వీడియో రిఫరెన్స్ ద్వారా వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే మీటర్ ఫార్టీ రూపీస్కి ఇస్తాం.
Forty rupees. Okay, ten rupees అనేది మైనస్ ఉంటుంది.
మళ్ళీ సేల్స్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు బలుగ్గా కొనేవాళ్ళు, వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే దాని రేట్ దానికి ఇస్తాము.
అయితే రిటైల్ ప్రైస్ అనేది ఎక్కడైనా సరే మినిమం యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు ప్యూర్ రూబీ లైనింగ్. అయితే మన వీడియో మన ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి మనం బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి ఫార్టీ రూపీస్కి ఇస్తాము.
ఓకే,
అది వీడియో రిఫరెన్స్ చెప్పిన వాళ్ళకి మాత్రమే.
నైస్ నైస్, సూపర్ అండి. And next beautiful colour combination చూద్దాము. ఎల్లో కలర్ కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి వైట్ అండి. మనకు pure white కి చక్కగా మనకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కలంకారీ ప్యాటర్న్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
Pure white,
And next beautiful colour combination వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మనకు పింక్ కలర్ అండి. మంచి పింక్ కలర్ కి ఆ కాఫీ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. సో ఎనీ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. And next beautiful colour combination again మనకు వైట్ కలర్ లోని బ్లౌజ్ డిఫరెంట్ అండి. డాన్సింగ్ డాల్స్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి grey colour అండి.
most wanted colour grey colour,
నిజంగా మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలర్ అని చెప్పొచ్చు. గ్రే కలర్ కి వచ్చేసరికి చక్కగా మనకు ఈ విధంగా డిఫరెంట్ గా స్కిన్ కలర్ లోని పికాక్ డిజైన్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి.
peacock and elephant.
Elephant రెండు కూడా వచ్చాయండి. And next beautiful colour combination మనకు మంచి dark pink colour with navy blue colour combination with small flower designing అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. ఇది శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ లో పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. And next beautiful dark mustard ఎల్లోకి డాన్సింగ్ డాల్స్. సో ఇలా మనకు కలర్ చార్ట్ కనుక చూసినట్లయితే మంచి పేస్టల్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ప్రతి శారీకి కూడా మనకు చక్కగా కలంకారీ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి. Only
So limited stock మాత్రమేనండి.
only limited stock madam.
వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగుంది colour combination, three D design.
Next మనకి కాటన్లో వచ్చేప్పటికి త్రీ డీ డిజైన్స్ అండి ఇవి.
Okay, so main కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
మనకి విత్ blouse వస్తుంది,
లైక్ షిబోరి ప్యాటర్న్ లో చక్కగా మనకు బ్లాక్ ప్రింట్స్ వచ్చినటువంటి ప్రింట్ అనేది బోర్డర్ పార్ట్ అంతా కూడా వచ్చిందండి.
షిబోరి ప్యాటర్న్.
అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు పార్ట్ విత్ బ్లాక్ ప్రింట్స్ తో వస్తుంది అనమాట.
చాలా మంది కూడా ఈ saris most wanted item, కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది ఐటమ్.
చాలా బాగుంది. okay, చాలా బాగుంది. మెయిన్ కలర్ చాలా బాగుంది సార్
మెయిన్ కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి.
నిజంగా. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ ఎట్లా అండి?
మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ వచ్చేసేసి చిన్న బార్డర్ ఇచ్చేస్తాడు బ్లాక్ ప్రింట్లో.
Okay ఓకే,
మళ్ళీ బార్డర్ కూడా మనకి షిబోరి ప్యాటర్న్లో ఇచ్చేస్తాడు.
nice nice,
so ఆ రెండు ప్యాటర్న్ రెండింటికి సెట్ అయ్యే కాంబినేషన్లో ఇస్తాడు అనమాట.
సూపర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. సార్ చెప్పినట్లుగా చాలా డీసెంట్ గా ఉంటుంది. సో ఈ ప్యాటర్న్ లో మనకు ఉన్నటువంటి కలర్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి సార్.
ఇప్పుడు సో ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్లో వచ్చేప్పటికి మనకి ఫోర్ కలర్స్ అండి దీంట్లో.
Four colours. Okay, సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇది ఎలా అండి ప్రైస్ మనకు?
అంతే. ఇది కూడా మనకి five fifty rupees అండి.
Five fifty rupees మాత్రమే.
యాక్చువల్గా బయట పద్నాలుగు వందలు పదిహేను వందల రేంజ్లో కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు.
Okay okay, heavy quality వస్తుంది.
So item heavy quality. ఈ టైప్ ప్రింట్లు మనకి హైదరాబాద్ ఐటమ్ తక్కువలో కూడా వస్తాయి, కానీ క్వాలిటీ కంపేర్ చేసుకొని కొనుక్కోండి.
నిజంగా క్వాలిటీ మనము ఫీల్ చేస్తేనే కాదండి, ఇలా లుక్ చేసినా కూడా చాలా మంచి క్వాలిటీ అనేది చాలా క్లియర్లీ మనకు అర్థమవుతుంది.
క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అవును.
అండ్ మరొక డిఫరెంట్ చార్ట్ కూడా ఉంది.
సో లిమిటెడ్ కలెక్షన్ అండి, మళ్ళీ రిపీట్ కావాలన్న రావు.
ఓకే ఓకే, చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుని. And next beautiful colour combination again మనకు బ్లాక్ ప్రింట్స్ లోనే వస్తుందండి ఇది కూడా. అండ్ అంతా కూడా మనకు క్రాస్ డిజైన్ వస్తుంది ఈ శారీకి వచ్చేసరికి.
క్రాస్ డిజైన్ వస్తుంది.
పర్టికులర్ మనకు క్రాస్ డిజైన్ వస్తుంది.
ఇది వచ్చేసి
బ్లౌజ్ ఎట్లా సార్ మన కాంట్రాస్ట్ కలర్ వస్తుందా? సరే వన్ బ్లౌజ్ చూద్దామండి. మనకు కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తుంది. Pure hundred to hundred percent cotton fabric అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్,
బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చాడండి అసలు. ఇది
చాలా మంది ఏంటంటే కాటన్ సారీస్ లో బ్లౌజ్ పీస్ కుట్టించుకోము, పలుచగా ఉంటుంది అలా అనుకుంటారు.
మనకి ఎస్ మేడం,
బట్ ఈ కలెక్షన్ లో అయితే అలా లేదండి, చాలా మందంగా ఉంది క్లాత్ కూడా. మీరు చూసినట్లయితే మంచి క్వాలిటీ క్లాత్ అనేది ఉంటుంది. ఇలా క్రాస్ డిజైన్ వచ్చిందండి, ఎంత బాగుందో అండి నిజంగా. అండ్ పళ్ళు పాటు కూడా చూసినట్లయితే గ్రాండ్ పళ్ళు పాటు అనేది వస్తుంది క్రాస్ డిజైన్ తో.
పళ్ళు పాటు కూడా మనకి క్రాస్ డిజైన్లో పళ్ళుని కాంబినేషన్ చేశాడు.
మెయిన్ కలర్స్ కూడా అండి డీసెంట్ కలర్స్ అండి, ఎవరు కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ అనేది ఉంటుంది. అండ్ రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ కి కూడా మంచి కలెక్షన్ అండి ఇది వచ్చేసరికి. అండ్ అలాగే
డైలీ ఆఫీస్ వేర్ చేసే వాళ్ళకి ఈ చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి.
అండ్ అలాగే ఈజీ మెయింటెనెన్స్ కూడా అన్నమాట. సో చాలా బాగుంది.
మనకి ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకి only four colours madam.
Four colours ఉన్నాయండి. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ కాంబినేషన్ లో శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం మనం. వీడియోనైతే స్కిప్ చేయొద్దు. అండ్ Guntur కి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను చూడండి. అండ్ అలాగే రీసేల్ పర్పస్ కాంటాక్ట్ చేయాలన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ ని విజిట్ చేయొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది షిబోరి ప్యాటర్న్, లైక్ మనకు డార్క్ ప్యాటర్న్ ఉందండి ఇది వచ్చేసరికి.
ఇది కూడా షిబోరి ప్యాటర్న్ అండి. మనకి షిబోరి ప్యాటర్న్ వచ్చే అవునండి,
అండ్ బార్డర్ వచ్చేసరికి డబుల్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ పార్ట్ వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి.
ఎక్సలెంట్గా ఉంటుందండి కాంబినేషన్ వేర్ చేస్తే.
శారీ కూడా చాలా నీట్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు పార్ట్ ఎట్లా వస్తుంది ఒకసారి చూద్దాం. పళ్ళు కూడా డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ లో సూపర్ ఉందండి.
బాబా బాబా చాలా బాగుందండి.
ఎలా అండి ఇది ప్రైస్ ఎలా అంటారు?
సేమ్ కాస్ట్ అండి, same cost.
సేమ్ కాస్ట్ ఉంటుంది, five hundred and fifty rupees మాత్రమే. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్ గా యాడ్ అవుతాయండి. ఫుల్ సెక్యూర్ గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది. మీ పేమెంట్ కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అండ్ అలాగే మీకు వచ్చేసరికి హోల్సేల్ అంటే రీసేల్ గా మీరు తీసుకో బిజినెస్ చేయాలి, అమ్ముకోవాలి అనుకునే వారికి కూడా the best మీకు సజెషన్స్ ఉంటాయి. అండ్ అలాగే సపోర్ట్ కూడా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
దీంట్లో వచ్చేప్పటికి only three colours madam, only three colours.
Three colours. So limited stock అండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఉంటాయన్నమాట. సో వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, నైస్. ఇది కూడా మనకు షిబోరి ప్యాటర్న్ లోనే వస్తుందండి, చాలా బాగుంది.
అండ్ ఇది కూడా మనకు షిబరి ప్యాటర్న్ లోనే వస్తుందండి. విత్ వర్లీ ప్రింట్ లో ఉన్నటువంటి బోర్డర్ వస్తుంది అనమాట శారీకి వచ్చేసరికి.
అవునండి,
And light pastel colour combination అయితే ఉందండి వీటిల్లో. And blouse part and blouse కూడా మనకు సపరేట్ గా ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
ఎస్ మేడం.
అండ్ పళ్ళు కూడా మనకు పెద్ద పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ కూడా చూసారా, వెరీ వెరీ డిఫరెంట్గా ఉంది.
రేర్ కలర్ కాంబినేషన్, రెగ్యులర్ గా మన దగ్గర ఉండే శారీ కాంబినేషన్ లో అయితే మాత్రం మ్యాచ్ కాదనమాట.
మ్యాచ్ కాదు, డిఫరెంట్గా ఉంటుంది.
అంత బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. That cost కూడా మీరు చూసినట్లయితే మార్కెట్ లో కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుందండి. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు. పర్టికులర్ ఈ శారీకి అయితే వర్లీ ప్రింట్ వచ్చిందండి, చాలా బాగుంది.
దీంట్లో కూడా మనకి మ్యాచింగ్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే, నైస్ నైస్, చాలా బాగుంది. వీటిలో కలర్స్
దీంట్లో వచ్చేప్పటికి మనకి ఎయిట్ శారీస్ ఉన్నాయి.
ఓకే. సో మీకు ఆల్మోస్ట్ శారీస్ అన్నిటిని కూడా వన్ బై వన్ చూపిస్తున్నానండి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక beautiful colour combination. So colour chart అంతా ప్రజెంట్ సిఓడి అయితే అవైలబిలిటీ లేదండి. ఎనీ అప్డేట్ ఉన్నట్లయితే తప్పకుండా మీకు తెలియజేస్తాము. అండ్ అలాగే నేనైతే చెప్తున్నాను, షూర్గా మీ పేమెంట్కి అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అందులో మాత్రం మీరు ఫుల్ ట్రస్టెడ్గా నమ్మొచ్చండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అండ్ షాప్ బోర్డు కూడా నేను మీకు చూపించేశాను. మేబీ మీరు అనుకోవచ్చు ఏదన్నా ప్రాబ్లం అవుతుందేమో, రిసీవ్ కాదేమో అని.
ఆన్ ఆన్లైన్లో మో మోస్ట్ ట్రస్టెడ్ షాప్ అండి మాకు విరితా శారీస్కి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు ఆన్లైన్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అలాంటిదైతే ఆన్లైన్ అనేది రన్ చేస్తూనే ఉన్నారు,
సో మీకు సర్వీస్ విషయంలో no డౌట్.
ప్రాబ్లం అయితే లేదు. ఓకే, శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. అండ్ ఈ కలెక్షన్ లో మీరు చూసారు కదా బ్యూటిఫుల్ శారీస్. అండ్ అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఎయిట్ కలర్స్ మేడం ఈ డిజైన్లో.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. And next beautiful collection అండి, మనకు టసర్ శారీస్ అన్నమాట.
Okay madam, నెక్స్ట్
అండ్ కలంకారీ ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుందండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది,
చిన్న చిన్న ఫంక్షన్లకి, కిట్టి పార్టీస్కి
బాగుంటుంది. పార్టీ వేర్గా అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. అండ్ వీటిల్లో మనకు ఆల్మోస్ట్ కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ ఉంటాయండి. అండ్ అలాగే మనకు బోర్డర్ వచ్చేసరికి జరీ బోర్డర్ అనేది విత్ టెంపుల్ డిజైన్ తో వచ్చినటువంటి చాలా బాగుందండి.
బార్డర్ కూడా చాలా క్లాసీ బార్డర్ అండి, చాలా ఓవర్గా అనేది ఉండదు, సింపుల్గా నీట్గా ఉంటుంది.
అండ్ డార్క్ కలర్ అయినప్పటికీ కూడా ఓవర్ లుక్ అయితే ఎక్కడా కూడా లేదండి. అండ్ పళ్ళు ఈ విధంగా మనకు పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్ తో వచ్చినటువంటి కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది. And blouse
దీని బ్లౌజ్ కూడా చూడండి మేడం, మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది, మనకి కమలాలతో వస్తుంది.
okay ఓకే సో లోటస్ ఫ్లవర్స్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది మనకు బ్లౌజ్ అనేది వస్తుందండి. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది six double nine madam.
Six double nine rupees. Okay, వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మీ పేమెంట్కి ఫుల్ సెక్యూర్ అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. అండ్ అలాగే రీసేల్ పర్పస్ అయినా సింగిల్ శారీకైనా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే చక్కగా మీరు మంచి మంచి కలెక్షన్ అనేది చూడొచ్చండి. ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful colour combination వచ్చేసరికి మనకు పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సూపర్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ప్రతిదీ కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. డిజైన్ అంతా కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. సూపర్ ఉన్నాయండి ఈ శారీస్ అయితే. And next beautiful colour option కూడా చూద్దాం మనం.
మంచి కనకాంబరం కలరు, దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది, Lotus flowers patch,
Lotus flowers. Okay okay nice. And next colour combination
Rama green.
Rama green.
ఏ కలర్ కాకుండా
ప్రతిదీ నిజంగా అండి, ప్రతిదీ కూడా డిజైన్ అనేది కలర్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఏదైనా లిమిటెడ్ స్టాక్ ఏనండి.
లిమిటెడ్ స్టాక్ అనేది వస్తుందండి. సో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు అవైలబిలిటీ అనేది ఉంటుంది. And next beautiful colour combination కూడా చూద్దాము. ఇది మనకు డార్క్ సపోటా కలర్ కాంబినేషన్ అండి. ప్రతిదీ కూడా మనకు కలంకారీ ప్యాటర్న్లోనే వస్తుంది.
బా సూపర్ అండి, చాలా
శారీ వచ్చేసరికి చాలా బాగుంది colour combination.
మంచి సపోటా కలర్ అండి, చాలా బాగుంటుంది.
బాగుంది
Okay, nice colour combination, super.
అన్న. ఈ చీర నాదే, ఈ చీర
కలరు వెరీ వెరీ డిఫరెంట్ అండి.
Okay, and అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
నాదే, నేను Hyderabad వెళ్తా కట్టుకున్నా.
మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకు కలంకారీ డిజైన్ అనేది వచ్చింది. ఈ విధంగా ఉంటుందన్నమాట. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూద్దాం.
ఇది వచ్చేప్పటికి డిజైన్ మారుతుందండి.
ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి ఓన్లీ టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అయితే ఆ డిజైన్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను ఒకసారి.
సో ఇది మనకు యానిమల్స్ వచ్చాయండి. యానిమల్స్ డిజైన్ అనేది వచ్చింది.
యానిమల్స్ వచ్చింది.
చాలా బాగుంటుంది. ఇది మనకు డబుల్ షేడెడ్ లో ఉందన్నమాట సారీ వచ్చేసరికి.
దీంట్లో వచ్చేప్పటికి ఎల్లో ఒకటి, పీచ్ కలర్ ఒకటి, కనకాంబరం, లైట్ కనకాంబరం ఆరెంజ్ టైప్ ఉంది.
ఓకే, నైస్ నైస్. ఇది కూడా మనకు డబుల్ షేడెడ్ కాంబినేషన్ అనేది వస్తుంది.
ఓన్లీ టూ కలర్స్ ఈ డిజైన్లో.
ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. That cost కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అండి. సో నచ్చిన శారీని చక్కగా మీరు పిక్ తీసుకొని స్క్రీన్ షాట్ని పంపించండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి
నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి మనకి టస్సర్లోనే
వచ్చింది బ్లాక్, వెళ్ళిపోయింది బ్లాక్.
ఓకే
మనకి
సూపర్. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. చుట్టూతో కూడా మనకి
జనరల్ గా ఫ్లవర్స్ లేకపోతే యానిమల్స్ డిజైన్ లైక్ చేయని వాళ్ళకి ఇలా సింపుల్ గా బాగుంటుందండి.
ఇది సింపుల్గా ఉంటుంది.
ఓకే, పళ్ళు ఈ విధంగా బోర్డర్ కలర్ లో పళ్ళు పాటే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. నైస్.
ఇది షేడెడ్ లేకుండా మనకి డైరెక్ట్ ఇచ్చేస్తాడు మొత్తం.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కూడా same cost madam, six double nine.
same cost ఉంటుంది. Nice nice. So నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful colour combination.
ఇంకొకటండి, మళ్ళీ రిపీట్ మీరు తీసుకుంటారా మాకు నచ్చకపోతే ఇది వద్దండి, పూర్తిగా మీకు నచ్చితేనే మా దగ్గర కొనండి, లేకపోతే లేదు అంతే.
Okay,
మొత్తం సెలెక్ట్ చేసిందండి ఇందాక ఒక ఆవిడ త్రీ శారీస్, మళ్ళీ మీకు మాకు నచ్చకపోతే మేము రిటర్న్ చేస్తామని చెప్పి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ప్రతి శారీ కూడా కలర్స్ చూసినట్లయితే మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో సింగిల్ శారీ కూడా మీకు చక్కగా కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ చక్కగా Guntur కనుక ఉన్నట్లయితే మీరు షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని చూడండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది.
దీంట్లో వచ్చేప్పటికి మనకి లైట్ పెసరగింజ కలర్లో వస్తుంది. దానికి కాంబినేషన్ ఎస్ మేడం.
సంపంగి గ్రీన్ కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, చాలా బాగుంది. And next beautiful colour combination కూడా చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైస్.
దేనికి దానికి
నిజంగా కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్, దేనికి దానికి డిఫరెంట్ గా ఉంది.
ఇది వచ్చేసేసి జస్ట్ లైట్ కోరా కలర్ టైప్లో వచ్చేసింది. దీనికి వచ్చేప్పటికి December colour purple.
దానికి purple colour combination. Nice nice. And next beautiful colour combination, blue and Shri sea green colour combination అండి.
Yes madam,
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, చాలా అఫీషియల్ గా ఉంటాయి, పార్టీ వేర్ గా ఉంటుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్స్.
అండ్ ఈ సమ్మర్ కి ఏంటంటే మనము కొంచెం లైట్ వెయిట్ లో వేర్ చేయాలనుకునే వాటికి చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి అన్నమాట ఈ కలెక్షన్ అనేది.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, వెయిట్ అసలు ఉండదు.
That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి అనదర్ డిజైన్ అండి. దీని బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, డిఫరెంట్ కలరు సేమ్ అయినప్పటికీ
ఇప్పుడు ఇందాక చూసిందేమో మనము కొంచెం లైట్ టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇది వచ్చేప్పుడు
ఇది tree pattern and temple border రెండు కూడా మిక్స్ అయిందండి. బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది వచ్చేసి మనకి పొల్లు ఇక్కత్ పొల్లు ఇచ్చాడు.
నైస్, ఈ కత్త పళ్ళు పార్ట్. ఓకే
దీనికి వచ్చేప్పటికి మనకి శారీ ఇట్లా వస్తుంది.
okay okay,
sari మధ్యలో మొత్తం ఇలా వస్తుంది. కింద పైన వచ్చేసి సింపుల్ బార్డర్ వస్తుంది.
nice nice,
పైకి వచ్చేసి కొద్దిగా చిన్న బార్డర్ ఇస్తాడు, కిందకు వచ్చేప్పటికి కొంచెం పెద్ద బార్డర్ ఇస్తాడు.
చిన్న border. Okay okay, super.
ఇలా వస్తుంది.
సేమ్ ప్రైస్ ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
సేమ్ ప్రైస్. దీంట్లో వచ్చేప్పటికి మన కలర్స్ చూపిస్తాను.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సిల్వర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అండ్ పళ్ళు అనేది వస్తుంది. నైస్.
కానీ ఈ శారీస్ మీకు బయట ఈ ప్రైస్లో ఎక్కడ దొరకవండి.
ఎక్కడ దొరకవు.
యాక్చువల్ టస్సర్ ఈ ప్రైస్లో మీకు రావు.
కంపల్సరీ టస్సర్ వచ్చేసరికి మీకు పదిహేను వందలు రెండు వేల రూపాయల్లోనే ఉంటుంది ఆ శారీ.
ఓకే, That cost కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అండి.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
అండ్ ప్రైస్ కూడా మీరు ఎక్కడ కంపేర్ చేసినా కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ అలాగే క్వాలిటీ వైజ్ కూడా బాగుంటుంది.
లైట్ బేబీ పింక్ అండి.
బేబీ పింక్ అండి విత్ పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful colour combination కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి ఆ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి లైట్ యాష్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. సో మీరైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేయండి. And next beautiful colour combination, grey colour and orange colour combination అనమాట.
ఇది ఆల్రెడీ వచ్చేసింది వచ్చేసింది ఆల్రెడీ వచ్చింది.
ఓకే, సో చూసారు కదండి ఈ రోజు వీడియోలో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.